హాయ్ అండి, నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెద్ద ఇంట్రోలు ఇవ్వను. ఆల్రెడీ చాలా మంది ఏంటంటే నేనేంటి అనేది తెలుసు. So let's start. నేను ఆల్మోస్ట్ మీడియాలో ఉన్నాను, అట్ the same time సినిమాల్లో కూడా ఉన్నాను. And I was the one person who took it beyond that line. ఆ లైన్ అనేది క్రాస్ చేశాను. అండ్ ఫర్ that ఆ రెప్యుటేషన్ ఏంటంటే నేను dealt with my own set. So ఈరోజు సీరియస్గా నేను లుకింగ్ ఎట్ యూట్యూబ్ యూట్యూబ్ చూస్తూ ఉండగా I couldn't handle it anymore. ఒక చిన్న పాయింట్ జస్ట్ మన అటెన్షన్ డ్రా చేయటానికి అక్కడ ఏది పడితే అది. దాని తర్వాత కంటెంట్ చూద్దామని లోపలికి వెళ్తే ఆ కంటెంట్కి లేకపోతే ఆ థంబ్నెయిల్కి ఏం మ్యాచింగ్ ఉండదు. ఉన్నా కూడా ఏంటంటే it is just to create that sensationalism. How long are we going to do? నా కంపాట్రియాట్స్ అయిన తోటి మీడియా వాళ్ళని అడుగుతున్నా, సార్ మీడియా అనేది ఒక ఫోర్త్ ఎస్టేట్గా మన భారతదేశంలో ఉంది. లెజిస్లేటివ్ అయినా, లేకపోతే మామూలు అడ్మినిస్ట్రేటివ్ అయినా, లేక జ్యుడిషియరీ అయినా ఇక్కడ ఫెయిల్ అవుతే మీడియా అనే దానికి ఒక సపరేట్ ఎంటిటీ ఇచ్చి they have given us enough freedom to see that everything goes right. But తెలుగులో ఒక సామెత ఉంది, కోతి చేతికి కొబ్బరి చిప్ప ఇస్తే అది తలకాయలు బాగుపడుతుంది కానీ నాకు ఇది ఏది పనికొచ్చే పని. ఇప్పుడు మన మీడియా ఏంటంటే సేమ్ అలానే ఉంది. ఇక్కడ మాట వస్తే సెన్సేషనలైజేషన్ ఇచ్చే టైటిల్స్ ఉంటాయి. సార్ మనకి ఒక పది పదిహేను సంవత్సరాల ముందు వెళ్ళి ఒక సామాన్యుడు న్యూస్ పేపర్ ఇంటికి ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేశాడు.
తన ఉత్సుకత దేశంలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో జరిగే పరిస్థితుల వల్ల నాకు ఎట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది అనేది ఉంటుంది. సో ఇప్పుడు మీడియా ట్రెండ్ మారింది. Each and every person has that unique ఏమంటారు ability to use technology and put forward their own word. So ఇప్పుడు మీడియాకి ఒక కైండ్ ఆఫ్ ఫ్రీడమ్ వచ్చింది, అంటే యాక్సెసిబిలిటీ ఇచ్చింది. ఒక సామాన్యుడు కూడా తన పర్స్పెక్టివ్ ఏంటి అనేది చెప్పడానికి ఒక ఒక ప్లాట్ఫామ్ యూట్యూబ్ వల్ల వచ్చింది. But are we using it the right way అన్నది question. Are we really using it the right way? ఇప్పుడు కూరగాయలు కోసుకోరా అని కత్తేస్తే జనం గుర్తుల మీద పెట్టి దాన్ని మామూలుగా మిస్యూజ్ చేస్తున్నాం. మీడియా ఎంటిటీస్ గురించి మాట్లాడుతున్నాం. ఇది not just individual entities అండి. ఇక్కడ మామూలుగా ఏంటంటే తెలుగులో తెలుగు లాంగ్వేజ్ మీద ఆధారపడి ఉన్న మేజర్ న్యూస్ ఛానల్స్ కూడా they are going in the same pattern. ఒకప్పుడు మన మీడియాకి రెస్పెక్ట్ అనేది ఉండేదండి. బట్ ఆ రెస్పెక్ట్ ఏంటంటే ఇప్పుడు తగ్గిపోయింది. సిన్సియర్గా చెప్పాలంటే ఇక్కడ ఎందుకు జరుగుతుంది అట్లా? మామూలుగా what is their focal point? ఆ ఫోకల్ పాయింట్ అనేది యాక్చువల్ న్యూస్ బయట తీసుకుని వచ్చే బదులు it is all about gaining that perspective from the users. ఎంత టీఆర్పీ పెంచుకుందాం, ఎంత వ్యూస్ పెంచుకుందాం ఆ ఛానల్లో, ఆ వ్యూస్ ని మామూలుగా మనం డబ్బులకి ఎట్లా కన్వర్ట్ చేసుకుంటాం అని తప్పితే ఆ మీడియా ఎథిక్స్ అనేవి ఇక్కడ కనపట్లేదు. సో ఇది మంచిదా చెడుదా? సమాజానికి న్యూస్ అనేది, మీడియా అనేది it's kind of a pulse, నాడి. ఇప్పుడు ఏం జరుగుతుంది సమాజంలో అని చెప్పేదే, ఒక పొట్రేయల్ చేసేదే న్యూస్ ఛానల్. కానీ ఆ న్యూస్ ఛానల్స్ ఈ రోజు ఎట్లా ఉన్నాయంటే they not just sticking to that neutrality, they are targeting the persons, other persons, which shouldn't be happening. So I ask the media persons, what is it that you are finally gaining out of this? Is it just a few bucks that you want to make?
సార్ ఇది ఎలా ఉంటుందంటే సార్, ఇది మామూలుగా there are two ways to get famous. ఒకటి ఏంటంటే it's a long and you know very hard process sticking to that genuinely. But ఆ జెన్యూనిటీ ఫ్యాక్టర్ ఏదైతే ఉంటుందో, మీరు చేసే న్యూస్ జస్ట్ సెన్సేషనలైజేషన్ కి చేస్తున్న న్యూస్ ఏదైతే ఉంటుందో, is it really you know good? It is sending the wrong message ఇక్కడ, which shouldn't happen. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు I will just try to share my screen with you. I still I'm using this, but ఒకటి నేను I am going to YouTube. ఇక్కడ యూట్యూబ్ లో నేను చూస్తున్న దగ్గర ఏంటంటే, ఒక్క నిమిషం, జగన్ జగన్ ను చంపుతానని బహిరంగంగా ప్రకటించారు. బుల్లిరాజు తల్లి టాలీవుడ్ నటి, ఆమె ఎవరో తెలుసా? పవన్ పవన్ కు పంగనామం, డిప్యూటీ సీఎం సీట్ లో లోకేష్. ఈ these are some of the you know titles that they are putting out there. Simple గా చెప్పాలంటే పవన్ గారిది ఆయన ఆయన జ్యూరి జ్యూరిస్డిక్షన్ లో ఆయన ఉండి ఏదో మంచి చేస్తున్నారు. But these kind of sensationalization is not good. జనము ఒక కైండ్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ లోకి మీరు తోస్తున్నారు. That is not the right thing to do. News అనేది న్యూట్రల్ గా ఉంటే ఇప్పుడు పీపుల్స్ పర్స్పెక్టివ్ అనేది మనం అనలైజ్ చేయడం వరకే ఉండాలి. We are not supposed to dictate this is the kind of thing that we want. This is wrong. So basic గా నేను నేను Rebellious Telugulo నేను చెప్పుకోదలుచుకుంటుంది ఏంటంటే, there are some ethics that media needs to stick to, which they are not. And that is why ఇప్పుడు మామూలుగా ఏంటంటే మీడియా కూడా ఆ జర్నలిజం అనేది కూడా ఏంటంటే ఒక entertainment ఫ్యాక్టర్ అయిపోయి జనాలు మనం చూసి నవ్వుకుంటున్నారు. Is this really what we need the media to be personified with? ఒకసారి ఆలోచించుకోండి మీరు. సీరియస్గా నేను చెప్తున్నాను కదా, మనం మీడియా అనే దాన్ని పర్స్పెక్టివ్ మారిస్తే it is no longer a media.
సార్, ఇప్పుడు దేశంలో చాలా చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి. కానీ the kind of things that you are putting out here, it is nothing but becoming hilarious. For example, T V five news వాళ్ళు ప్యాలెస్ కింద మందు పాత్ర, జగన్ బొమ్మ వేసి ప్యాలెస్ కింద మందు పాత్ర అని పెట్టారు ఇక్కడ. సో వేరే ఇట్లాంటివి ఎందుకండి అట్లా? What these kind of things bring out చెప్పండి. అండ్ ఇంకొక మహానుభావుడు ఏంటంటే బోరుగడ్డ వార్నింగ్ అని అవన్నీ ఇచ్చారు. So what is it that we are trying to really send out to the people? Just టీఆర్పీలు లేకపోతే వ్యూస్ పెంచుకొని ఒక నాలుగు ఆకులు సంపాదించుకుంటే కనుక you are not a media person. Media, serious media needs to make people think. It needs to you know create that auspicious moment when they the common common Indian ఎవరైతే ఉంటారో అతను he has to feel, yes, this is where I need to be influenced, this is where I need to make my uh, stand. And there are only a few Telugu channels who are trying to do this. Please, I seriously request we change the path. Otherwise, మనం వెళ్ళే దారి కరెక్ట్ గా లేకపోతే కనుక ఆ దారిలో వెళ్ళటమే వేస్ట్ అండి. This is all I can tell you. So I take a new leave right now. This is something that you need to ponder on. దీని గురించి ఆలోచించాలి. ఆలోచించి మనం ఏం తప్పు చేస్తున్నాం అని తెలుసుకోవడానికే నేను ఈ వీడియో కూడా చేస్తాను as a media person. Thank you.